హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మేరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మేరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మేరుమన్నా, వాక్య వాగ్దాన సమయం, ఓ మేరుమన్నా సమయం.
Praise the Lord. Good morning. ఓ మేరుమన్నా ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా పిల్లరా? ప్రభు అయిన యేసయ్య మనలందరినీ కాచి కాపాడిన రీతిని బట్టి మనం ప్రభుని స్తుతించాలి. దేవుడు ఎంతైనా మంచివాడు. యేసయ్య మనలను మరి రక్షించిన విధానం కొరకే ప్రభుని స్తుతించుతాం. God is good all the time. రండి, దినం ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుతాము. పిల్లరా, అపోస్తల కార్యం 16వ అధ్యాయం 34వ వచనం చూస్తే, దేవుని యందు విశ్వాసం ఉంచిన వాడై ఆనందించెను. Acts 16:34. He was filled with joy because he had come to believe in God. దేవునికి మహిమ కలుగును గాక. పిల్లరా, ఈ వచన భాగం మనం చూస్తా ఉంటే ఎవరు ఆనందించారు, ఎందుకు ఆనందించారు అనే ప్రశ్నలు మనకి రావచ్చు. ఇక్కడ వాస్తవంగా చూస్తా ఉంటే దేవుని యందు విశ్వాసం ఉంచితే మనం ఆనందించగలమన్న సత్యం మనకి ఇక్కడ కనబడతా ఉంది. పిల్లరా, ఇక్కడ సందర్భాన్ని కనుక మనం చూస్తా ఉంటే పౌలు గారి యొక్క పరిచర్యలో మాసిదోనియా నుంచి మరి ఆ ప్రాంతం అంతా కూడా పరిచర్య చేస్తున్నప్పుడు ఆ ఫిలిప్పీకి వచ్చాక పిల్లరా, అక్కడ మరి దయ్యము పట్టిన ఒక చిన్న దానిని బాగు చేశారు. బాగు చేసిన తర్వాత అక్కడున్న ప్రజలకు అది నచ్చలేదు, ఆ యజమానులకు అది నచ్చలేదు. ఆయన్ని కొట్టి చెరసాలలో వేయించినట్లుగా పౌలు సీలలను మనం చూస్తూ ఉన్నాం. ఆ చెరసాలలో వేయించిన తర్వాత పౌలు సీలల రాత్రంతా కూడా దేవుని స్తుతిస్తూ, గానం చేస్తూ, సంతోషిస్తూ, ప్రభు యందు ఆనందిస్తున్న సందర్భంలో అక్కడున్న ఖైదీల పాటలు విన్నారు. అక్కడున్న చెరసాల నాయకుడు అన్ని కూడా విన్నాడు. మరి వీరు ఇలాగా గానం చేస్తూ దేవుని స్తుతించుతూ ఉన్న సందర్భంలో దేవుడు అద్భుత కార్యం చేశాడు. చెరసాల యొక్క మరి సంకెళ్ళు తెంపబడ్డాయి, ఈ చెరసాల యొక్క తలుపులు తెరవబడ్డాయి. అయితే పిల్లరా, అదంతా చూసిన తర్వాత అక్కడున్న చెరసాల నాయకుడికి భయం పుట్టింది. అయ్యో, తలుపులు తెరవబడ్డాయి, ఖైదీలు పారిపోయారేమో అని తను తాను చంపుకోబోయినప్పుడు పౌలు ప్రక్కనే ఉండి, నీకు నువ్వు ఏ హాని చేసుకోవద్దు అని చెప్పి మాట్లాడుతూ బయటికి రాగానే వారిని చూసి ఆశ్చర్యం పొందాడు, సంతోషించాడు. మరి రక్షణ పొందడానికి నేను ఏం చెయ్యాలి అని చెప్పేసి అడిగినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ప్రియులారా, ప్రభు అయిన యేసునందు నువ్వు విశ్వాసం ఉంచి చాలని చెప్పి ప్రభు మరి పౌలు భక్తుడు చెప్పడం కూడా మనం చూస్తూ ఉన్నాం.
ఆ సందర్భంలోనే ఆ ఇంటి వారందరూ కూడా, అతని ఇంటి వారందరూ కూడా రక్షణ పొందినట్లుగా మనం చూస్తున్నాం. ఏం చూసి రక్షణ పొందాడు? వారు దేవుని స్తుతించడం చూశారు, దేవుడు చేసిన అద్భుత కార్యాన్ని చూశాడు. ఈ చెరసాల నాయకుడు వెంటనే రక్షణ అనుభవంలోనికి హృదయంలో ప్రభుని విశ్వసించాడు, బహిరంగంగా ఒప్పుకోవడానికి కూడా ఇష్టపడ్డాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, వారిని ఇంటికి మరి తోడుకుని వచ్చి వారికి ఆతిథ్యం ఇచ్చాడు ఆయన అంటున్నాడు కదా. ఇలా చేయటం వల్ల దేవుని యందు విశ్వాసం ఉంచిన వాడే అతను ఆనందించాడు అన్న సంగతి ఇక్కడ మనకి అర్థమవుతుంది. కాబట్టి పిల్లలు, ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించాలి. మనము దేవుని యందు విశ్వాసం ఉంచితే ఆనందించగలుగుతాము. అంటే విశ్వాసానికి ఆనందానికి ఎంత చక్కటి మరి సంబంధం ఉందో ఈ వచన భాగం మనకి తెలియపరుస్తుంది. ఆ పై వచనాలలో మనం చూస్తే అప్పటికి 24 నుంచి 27 వచనాలలో చూస్తా ఉంటే అతను ఏం చేశాడయ్యా అంటే పిల్లరా, అతనుకున్న ఆజ్ఞను బట్టి ఆ చెరసాలలోనికి వీరందరినీ త్రోసి వారి కాళ్ళకి బొండలు వేసి బిగించాడంట. అయితే పిల్లరా, అంటే అక్కడ తను అమలు చేయవలసిన శిక్షణ అమలు చేశాడు. అయితే పిల్లరా, మరి ఇక్కడ వచ్చేటప్పటికి వ్యత్యాసం ఏమిటి? వారిని తీసుకుని వచ్చి ఇంటిలో ఉంచి ఆతిథ్యం ఇచ్చి వారు చెప్పిన మాటలు విని దేవుని యందు విశ్వాసం ఉంచి ఆనందిస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. పిల్లరా, నేను నా జీవితాలలో ప్రభు యందు విశ్వాసం ఉంచితేనే మనం నిత్యము ఆనందించగలుగుతామని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. యేసుక్రీస్తునందు ఉంటే మనం నూతన సృష్టిగా మారిపోతామండి. దేవుని స్తోత్రం కలుగును. కొరింథీయులకు రాసిన 2వ పత్రికలో మనం చూస్తా ఉంటాం, 5వ అధ్యాయం 17వ వచనంలో ఏమంటుంది? కాగా ఎవడైనను క్రీస్తునందు నేడవాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను అన్న మాట మనం చూస్తూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని యందు విశ్వాసం ఉంచితే క్రొత్త సృష్టి అయిపోతాం. మన జీవితాల్లో క్రొత్తదనం వస్తుందండి. మరి ప్రభువుని విశ్వసించావా ప్రియ సహోదరుడా సహోదరి? మరి ఉదయకాల సమయంలో మాటలు వింటున్న నీ జీవితంలో ప్రభుని హృదయంలో చేర్చుకుని ఆనందించగలుగుతూ ఉన్నావా? ఆయన యందు సంపూర్ణమైన విశ్వాసం కలిగి జీవిస్తున్నావా? ఒకసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. మన ఇంటి వారు ఎవరైనా ఇంకా రక్షణలోనికి రాకపోతే మరి చెరసాల నాయకుడు చేసిన పని ఏమిటి? తాను మాత్రం రక్షణ పొందడం మాత్రం కాదండి, తన ఇంటి వారందరినీ కూడా రక్షించుకున్నట్లుగా చూస్తూ ఉన్నాం. మరి అంటే మరి బాప్తిస్మం పొంది రక్షణ అనుభవంలోనికి రావడానికి మరి దేవాతి దేవుడు చేసిన చిన్నపాటి అద్భుతం ఎంత గొప్ప కార్యం చేసింది. కాబట్టి మన యొక్క జీవితాలలో ప్రియులారా ఎన్నెన్ని అద్భుత కార్యాలు చూస్తూ ఉన్నాం. విశ్వాసమందు స్థిరులై మనము ఆనందించే వారిగా ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాను. అలాంటి కృప చేత పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని అందరినీ నింపి నడిపించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియులారా, మరి ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 10వ వచనం ఈ రీతిగా మాట్లాడుతుంది: నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉండును. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, చక్కటి వాగ్దానం మీరు స్వీకరించి ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. చక్కటి దినాన్ని మాకు ప్రసాదించావు తండ్రి. దీని యందు మేము ఉత్సహించి సంతోషిస్తూ ఉన్నాం. నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకునండి తండ్రి. నాయన, నువ్వు ఇచ్చిన వాగ్దానం బట్టి వందనాలు. అవును ప్రభా, దేవుని యందు విశ్వాసం ఉంచిన వాడే సంతోష ఆనందించిన అన్నమాట. నైనా ప్రభా, నైనా తండ్రి, చెరసాల అధికారికి ఏ రీతిగా ప్రభా ఆనందించాడు, అలాగే మేమందరము కూడా నీ యందు విశ్వాసం ఉంచిన వారు మేము ఆ జీవిత కాలం అంతా కూడా ఆనందిస్తూ సంతోషిస్తూ నీ సన్నిధిలో ముందుకు సాగిపోయే భాగ్యం దయచేయండి ప్రభా. నాయనా, నీకు వందనాలు. దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి బిడ్డలతో ఉంచండి ప్రభా. నీ యందు ఉంటేనే మేము సంతోషించగలుగుతాం ప్రభా. ఈ భయంకరమైన లోకములో తండ్రి నాయన, ఎలాంటి నాయన విచారాలు ఉన్నప్పటికీ కూడా కొట్టివేసే దేవుడుగా మాకున్నావు తండ్రి, నీకు స్తోత్ర. ఆనందంతో మమ్మల్ని నింపే దేవుడుగా ఉన్నావు ప్రభు. నీ యందుంటే ప్రభా నాయన, కష్టంలో సైతం మేము ఆనందించగలుగుతాం నాయన తండ్రి, బాధలో సైతం మేము ఆనందించగలుగుతాం తండ్రి, నీకు స్తోత్రం. పౌలు సీలలు ప్రభా నాయన తండ్రి నాయన మరి సంకెళ్ళు వేయబడ్డప్పటికీ, నీ చెరసాల్లో పెట్టబడ్డప్పటికీ నీ ప్రభా నీ యందు ఆనందించారు, నీ యందు ఆనందించారు, సంతోషించారు, కీర్తనలు పాడారు, ఘనపరిచారు ప్రభా, నీకు స్తోత్రం. మా బ్రతుకులు ఎల్లప్పుడూ నీ కొరకు అలాగ ఉన్నట్టు సహాయం చేసి మహిమ పొందుకోమని దిన దీవెనలన్నీ అనుగ్రహించండి ప్రభా. దేవానికి వందనాలు. ఇంకా ఎవరైనా దినాన్ని బట్టి నైనా చిక్కులు, చింతలు, వ్యాధులు, కష్టం, ఇరుకులు, ఇబ్బందులు, అసహనంలో ఉంటే విడిపించండి, రక్షించండి ప్రభా. ఏ మాత్రం ఆనందం లేకుండా, సంతోషం లేకుండా చింతలు, చింతలు, చింతలు నాయన, ఆ చింత అంతా కూడా తీసివేయమని వేడుకుంటున్నాను ప్రభా, నీకు స్తోత్రం అయ్యా. నాయన చింతలన్నీ కూడా నీ పాదాల చెంత వేసి ప్రభా మేము నిశ్చింతగా ఉండగలిగే భాగ్యం దయచేసి మహిమ పొందుకోమని బిడ్డలను ఆశీర్వదించమని ప్రభా. నేను మీరు పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావం చేత నీవు నడిపించమని యేసునామమున అడిగి వేడుకుంటూ ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని ఉన్న సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.